క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ, అలాగే దేవుని పొలంలో నా తోటి వారైన సేవకులందరికీ కూడా ప్రభువు పేరట సమాధానం. దేవుడు మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్. ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును, మనం ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటిని అనుసరించి నడుచుకొనున్నట్లు బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవియు మన సంతతి వారి వగునని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. స్తుతించినప్పుడల్లా ఖచ్చితంగా చెయ్యెత్తి స్తుతించండి, బిగ్గరగా స్తుతించండి. మీ వలన దేవుడు మహిమపరచబడునుగాక. మీరు బిగ్గరగా స్తుతిస్తే మీ పక్కనే ఉన్నవారు చాలామంది స్తుతించడం కూడా నేర్చుకుంటారు. సిగ్గుపడి మొహమాటంగా ఉండేవారు కూడా మీరు స్తుతిస్తుంటే వారు కూడా మీతో కలిసి స్తుతించడం నేర్చుకుంటారు. కాబట్టి స్తుతించేటప్పుడు బిగ్గరగా మనసారా స్తుతి చేయండి. దేవుడు మీ స్తుతిని అంగీకరించునుగాక. ఆమేన్. ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం అందరం విన్నాం. ఇంకొకసారి చదువుతారు, ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును, అయితే మనము ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ అనుసరించి నడుచుకొనున్నట్లు. ఈ మాట గమనించారా? బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవియు మన సంతతి వారివి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రహస్యములు దేవునికి చెందినవి. దేవుడే కొన్నిటిని రహస్యంగా దాచిపెట్టాడు. అయితే బయలుపరచబడినవన్నీ మనవియు మన సంతతివియు అంట. ఈ వచనానికి అర్థం ఏమిటి? ఎప్పుడైనా ఆలోచించారా ఈ వచనం గురించి? మీరు ఎప్పుడైనా ఈ వచనం దగ్గర ఆగారా? మీరు బైబిల్ చదివే సమయంలో ఆయన రహస్యములను కలిగిన వాడు, ఆయన రహస్యములు దాచిపెట్టాడు. ఎన్నో సంగతులు ఆయన దాచిపెట్టాడు. అది మనకు తెలుసు. యుగములలోనూ తరములలోనూ దేవుని సంగతులు మరుగు చేయబడి ఉన్నాయి. ఇంతకు మునుపు కూడా నాకంటే ముందు సందేశానికి ముందు ప్రార్థన చేసిన తల్లి ఏమని ప్రార్థన చేశారో మీరు విన్నారా? నీ అద్వితీయ సందేశము నీ దాసుని ద్వారా పంపించావని నమ్ముతున్నాము అన్నారు. అద్వితీయ సందేశము అంటే పైనుండి దేవుడు అనుగ్రహించిన దివ్యమైన సందేశము. Praise the Lord. మనుషుడి వలన కలిగినది కాదు, దేవుని వలన కలిగినది అద్వితీయమైనది.
ఆమేన్. దేవుని వలన కలిగినది అద్వితీయమైనది. దివ్యమైనది అంటే పైనుండి వచ్చేది అని అర్థం. కాబట్టి తల్లి ప్రార్థన చేశారు, నేను నమ్ముతున్నాను ప్రభువా, నీ దాసుని ద్వారా మీరు అద్వితీయ సంగతి మాట్లాడతారు. నేను కూడా మనసారా చాలాసార్లు ఆమేన్ అని పలుకుతూ వచ్చాను ప్రార్థనకి ఏకీభవిస్తూ. గమనించండి, యుగములలో తరములలో దేవుని సంగతులు మరుగు చేయబడి ఉన్నాయి. అవి బయలుపరచబడినప్పుడంట అవి బయలుపరచబడినప్పుడంట మనవి మన సంతతివి అవుతాయంట. అంటే ఏమిటి అర్థం? దాని అర్థం ఏమిటి? దాని అర్థం ఏమిటంటే, దేవుడు తన వాక్య మర్మములను దేవుడు తన వాక్య మర్మములను దాచడంతో పాటు వాటిని ఎవరు తెలుసుకుంటారో, వాటిని ఎవరు గుర్తిస్తారో వారికి వారి సంతతికి కూడా దేవుడు దాచిన వాక్యంతో పాటు ఇంకొన్ని దీవెనలు దాచాడు, కొన్ని అధికారాలు దాచాడు, కొంత మహిమ దాచాడు. దేవుడు తన వాక్య మర్మమును దాచినప్పుడు ఊరికే కేవలము జ్ఞానమును మాత్రమే దాచలేదు, దానితో పాటు ఐశ్వర్యము దాచాడు, దానితో పాటు మహిమను దాచాడు, సంపూర్ణ సిద్ధిని దాచాడు, అధికారమును దాచాడు, దానితో పాటు ఎంతో యోగ్యతను దాచాడు. ఇప్పుడు ఒక సత్యము ఇప్పుడు ఒక సత్యము బయలుపడింది అనుకోండి, అది మీకు అర్థమైతే ఆ సత్యముతో పాటు దేవుడు ఏమేం దాచాడో అవన్నీ మీ సొంతం కావాలి. ఆమేన్. మీకు అర్థమవుతుందా? దేవుడు యుగములలోనూ తరములలోనూ ఆయన తనను గూర్చిన జ్ఞానమును, తన గూర్చినటువంటి సత్యములను మర్మముగా దాచిపెట్టాడు. అర్థమైంది కదా? దేవుడు ఈ దాచిన సంగతులను కేవలం జ్ఞానము మాత్రమే దాచలేదు, ఈ సత్యముతో పాటు, ఈ జ్ఞానముతో పాటు మహిమను దాచాడు, ఐశ్వర్యము దాచాడు, సంపూర్ణ సిద్ధి దాచాడు, పరలోక అధికారాలు దాచాడు. ఆయనలో పాలి భాగస్థులం అవ్వడానికి కాలి కావలసినటువంటి దేవుని శక్తిని కూడా దాచాడు. ఇప్పుడు దేవుడు బైబిల్ గ్రంథంలో దాచిన సంగతి ఒక్కటి నీకు అర్థమైందనుకోండి, ఆ ఒక్కటితో దేవుడు ఏమేం దాచాడో అవి కూడా నీకు రావాలి లెక్క ప్రకారం. అవి నీవియు నీ సంతతివి కూడా కావాలి. ఎందుకంటే ఏ సత్యమైతే నువ్వు నమ్ముతావో దాన్నే నీ పిల్లలకు కూడా నమ్మేటట్లు బోధిస్తావు. మీకు తెలుసా, ఈరోజు ప్రతి డినామినేషన్లో, ప్రతి మినిస్ట్రీలో ఇంకా దేవుని దయ, దేవుని సహాయం, దేవుని కృపతో మనం ఇంకా ఈ భూమి మీద వర్ధిల్లుతున్నామంటే కారణం ఏంటో తెలుసా? మనందరము కూడా కొన్ని సత్యములు నమ్ముతున్నాం. అన్ని డినామినేషన్లలో కూడా సత్యం ఉంది, అన్ని మినిస్ట్రీస్లో కూడా సత్యం ఉంది, అసత్యం కూడా ఉంది, పొరపాట్లు కూడా ఉన్నాయి.
మరి అన్ని మినిస్ట్రీలో సత్యం ఉంటే ఇంకా పోరాటం దేనికి సార్? సర్వసత్యం నేర్చుకోవడానికి. సత్యం ఉంటే సరిపోదు, సర్వసత్యం కావాలి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు సత్యము నుండి సర్వసత్యములోనికి నడిపించాలని వచ్చారు ఆయన. ప్రతి మినిస్ట్రీలో, ప్రతి డినామినేషన్లో ఎంతో కొంత సత్యమైతే ఉంది. అయితే అబద్ధం కూడా ఉంది, పొరపాటు కూడా ఉంది. వాటిని బ్రతుకున్న దినములలో సరి చేసుకునే అవకాశం కూడా ఉంది, దిద్దుకునే అవకాశం ఉంది, సరి చేసుకునే అవకాశం ఉంది. ఈ రోజుకి ఈ భూమి మీద క్రీస్తునందున్న వారు అనేకులు అనేక విధములుగా దీవించబడుతున్నారు. వారికి కూడా పరలోక రాజ్యంలో ఒక అవకాశం ఉంది. వారికి కూడా క్రీస్తు తన శరీరంలో పాలిభాగం పొందే ధన్యతనిచ్చాడు. అయితే వారు సర్వసత్యం తెలుసుకోకుండానే చనిపోతే వారు సంఘ శరీరంలో ఏదో ఒక అవయవముగా ఉండిపోతారే గాని తలగా మాత్రం మారరు. మనము తలగా మారాలి అంటే మనకు సర్వసత్యమేమిటో తెలియాలి. Praise the Lord. లేదు, మనం ఇలా తెలిసిన సత్యంతోనే చనిపోయాము అంటే సంఘ శరీరంలో ఏదో ఒక అవయవంగా ఉంటాం. ఈ ఏదో ఒక అవయవంగా ఉండడం ఏమిటి KIRAN PAUL గారు? అందుకే బైబుల్ చదవాలి. బైబిల్లో ఏముందంటే మనము వేరు వేరు అవయవాలమైనప్పటికీ ఏక శరీరమై ఉన్నాం. మరి మన శరీరంలోని అవయవాలన్నింటికీ ఒకే రకమైన విలువ ఉందా? లేదు కదా. కాళ్ళకుండే విలువ వేరు, చేతికుండే విలువ వేరు. కాలు తగిలితే కోపం వస్తుంది, చేయి తగిలితే పర్లేదు బ్రదర్ అంటాం సింపుల్గా. కాలు తగిలితే చూసి నడవచ్చు కదా అంటాం. ఒకే శరీరంలో ఉన్న అవయవాలకు వేరు వేరు అవయవ వేరు వేరు విలువలు ఉన్నాయి. అలాగే నువ్వు ఎన్ని సంగతులు నేర్చుకున్నావు, ఎన్ని సత్యములు తెలుసుకున్నావు అనే దానిని బట్టి నీ అవయవపు స్థాయి పెరుగుతుంది. నువ్వు కాళ్ళ దగ్గర ఉంటావో, లేదా విలువైన చెయ్యిలాగా మారుతావో, లేదు నువ్వు ఇంకా సర్వసత్యాన్ని నేర్చుకునేంత మంచి మనస్సాక్షి కలిగి ఉంటే తలగా కూడా మారుతావు. Praise the Lord. సింపుల్గా ఈరోజు నేను కుండ బద్దలు కొట్టి ఒక మాట చెప్తాను. సర్వసత్యంలో ఉండేవారికి ఉండే లక్షణాలు ఏడు. నేను ఈ మాట బహుశా ఎప్పుడు చెప్పలేదేమో ఎప్పుడు చెప్పలేదేమో అంటే W C M సైనికులు చాలామంది ఇక్కడ ఉండడాన్ని బట్టి వారికి కూడా ఈరోజు ఇంత దూరం వచ్చినందుకు పరలోక ఆహారం పెట్టాలనే ఒక తపన నాలో కలిగింది. అందుకు చెప్తున్నాను, గుర్తుంచుకోండి. సర్వసత్యములో నిలకడగా ఉండేవారు అని అంట్లా నేను. తలగా ఉండేవారిలో ఉండే లక్షణాలు. ఎవరు తలగా మారుతారు, ఎవరికి సర్వసత్యం అర్థమవుతుంది? ఏడు లక్షణాలు. మొదటిది, సర్వసత్యం అర్థమవుతున్నా కొలది వాడు ప్రార్థనా గదికి దగ్గరైపోతూ ఉంటాడు, దేవునికి దగ్గరైపోతూ ఉంటాడు, దేవునితో మాట్లాడే మనసుతో నింపబడుతూ ఉంటాడు. ఆమేన్. దేవునితో మాట్లాడతాడు, మనసు మొత్తం దేవునితో మాట్లాడే పనిలో ఉంటుంది. వాడు నిద్రించినా వాడి మనసు మెలకుగా ఉండి దేవునితో మాట్లాడుతుంది. పరమగీతంలో ఉన్నట్టు నిద్రించి ఉన్నను నా మనసు మేలుకొని ఉన్నది. దేవుని సర్వసత్యము అర్థమైన వాడి జీవితంలో, తలగా మారవలసిన వాడి జీవితంలో మొదటగా ఉండే లక్షణం ప్రార్థనా గది అనుభవం. వాడు దేవునితో ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాడు, దేవుణ్ణి బతిమాలుకుంటూ ఉంటాడు. రెండవ లక్షణం శిష్యత్వం. తన జీవిత కాలంలో ఎప్పుడు శిష్యత్వాన్ని మీరడు. యేసు ప్రభువుకి అన్నదమ్ములు ఉన్నారు, అక్కచెల్లెళ్ళు ఉన్నారు. వీళ్ళు అయ్యా నీ సహోదరులు సహోదరి వచ్చారయ్యా అంటే ఆయన ఏమన్నాడు తెలుసా? నీ తల్లి నీ సహోదరులు వీళ్ళు వచ్చారయ్యా అంటే, అసలు ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? నా తండ్రి చిత్తము చొప్పున చెయ్యువారే నా తల్లి నా సహోదరులు అన్నాడు. కాబట్టి శిష్యత్వం చాలా ముఖ్యమైంది. ఒకడు నిజంగా శిష్యుడైతే వాని వలన ఎప్పుడు దేవుని చిత్తం జరుగుతూ ఉంటుంది. Praise the Lord. ఎందుకంటే గురువుకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలి, ఎక్కడ వాయిదా వేయాలి, ఎక్కడ నడిపించాలి, ఎక్కడ ఆపాలి, ఎక్కడ ముందుకు పరిగెత్తించాలి. సో మొదటి లక్షణం ఏం చెప్పాను నేను? సర్వసత్యం అర్థమైతే వాడు తలగా స్థిరపరచబడేవాడు, ఇంకా శాశ్వతంగా వాడు తలగా ఉండి తీరుతాడు అనేవాడి లక్షణాల్లో మొదటిది ప్రార్థనా గది అనుభవం, రెండవది శిష్యత్వం. ఇది మానక జరుగుతుంది. శిష్యత్వం చాలా ఇంపార్టెంట్. ఇక మూడవది, ఇతడు భూమి మీదున్న క్రైస్తవులందరినీ అర్థం చేసుకుంటాడు. భూమి మీద ఉన్న క్రైస్తవులందరికీ సత్యాన్ని అర్థమయ్యేటట్టు చెప్తాడు. భూమి మీదున్న క్రైస్తవులందరిలో తప్పులు వెతకడానికి బదులుగా వారికి చెప్పాల్సిన వాటి మీద తృష్ణ కలిగి ఉంటాడు. వారికి బోధించాల్సిన దాని గురించినటువంటి చింత కలిగి ఉంటాడు. వారిలో సిద్ధాంత విభేదాలను కలిగించడు, సిద్ధాంత పొరపాట్లను వెతకడు. మొదట వారికి అసలు సత్య సిద్ధాంతం ఏమిటో అర్థమయ్యేటట్లు ప్రేమతోనే సత్యం ప్రకటిస్తాడు. ఇది మూడవ లక్షణం. తాను నేర్చుకున్న సత్యాన్ని, సర్వసత్యాన్ని ఎలా ప్రకటిస్తాడు?
వారి లోపములను ఎత్తి చూపి వారిని ఇబ్బంది పెట్టక వారికి ప్రేమతోనే సత్యం చెప్తాడు. ఇది మూడవ లక్షణం. నాలుగవ లక్షణం, ఇతడెవరిని అవమానించడు, ఎవరిని కించపరచడు. తలగా ఉండేవాడికి ఉండవలసిన నాలుగో లక్షణం, ఎవరిని అవమానించకూడదు, ఎవరిని కించపరచకూడదు. ఎందుకంటే అది పరిశుద్ధాత్మ దేవునికి అసలు ఇష్టమైనది కాదు. ఎక్కడుంది అది ఇష్టమైనది కాదని? ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటిలో చూస్తే ముప్పై వచనంలో పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అని ఉంటుంది. ముప్పై ఒకటో వచనంలో ఆయన దుఃఖానికి కారణము దూషణ, ద్వేషము, అల్లరి, క్రోధము అని ఉంటుంది. మనలో ద్వేషం ఉన్నప్పుడు, మనలో దూషణ చేసే మనసు ఉన్నప్పుడు, కోపము క్రోధములతో మనం ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో సంతోషిస్తాడా? కాబట్టి ఎవరిని తృణీకరించక, ఎవరిని అవమానించక, తూలనాడక, దూషించక ఒక లక్షణం మనకు ఉండాలి. ఇది నాలుగవ లక్షణం. Praise the Lord. మొదటి లక్షణం ఏమిటి? ప్రార్థనా గది అనుభవం. రెండవ లక్షణం ఏమిటి? శిష్యత్వం. మూడవ లక్షణం ఏమిటి? సత్యము నేర్చుకుంటే నువ్వు ప్రేమతోనే సత్యం చెప్పాలి, కానీ వారి లోపాలను ఎత్తి చెప్పి వారిని అవమానించి కాదు. పేర్లు పెట్టి వాళ్ళ సిద్ధాంతాలను బట్టి గలిబిలి చేయక్కర్లేదు. సత్యమును ప్రేమతో చెబితే మార్చుకోవలసిన వారు ఆటోమేటిక్గా మార్చుకుంటారు. Praise the Lord. ఇక నాలుగవది ఏం చెప్పాను? ఎవరిని అవమానించకూడదు, ఎవరిని కించపరచకూడదు. ఇది నాలుగవది. ఇక ఐదవది, తలగా మారవలసిన వాడు ఐదవది, వాక్యానికి భయపడతాడు. వాక్యం చెప్పినట్లుగా ప్రతిరోజు నేర్చుకుంటాడు, ప్రతిరోజు మార్చుకుంటాడు. ఇది ఐదవ లక్షణం. ప్రతిరోజు వాక్యానికి భయపడాలి, వాక్యం చెప్పినది వినాలి, నేర్చుకోవాలి, మార్చుకోవాలి. ఇది ఐదవ లక్షణం. మనలో లోపించేది అదే, దానివల్లే మనకు భ్రష్టత్వం వస్తుంది. యాభైవ కీర్తన పదిహేడవ మాట మీరు గమనించండి. ఆ దిద్దుబాటు నీకు అసహ్యము కదా, నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేస్తున్నావు. ఎవరితో అన్నాడో తెలుసా ఈ మాట? పదహారో వచనం చూడండి, పైన వచనం. భక్తిహీనులతో దేవుడు ఇలాగు సెలవిస్తున్నాడు. చూసారా? ఎవరికి మార్చుకోవడం ఇష్టం ఉండదు? భక్తిహీనులతో. కాబట్టి ఐదవ లక్షణం ఏమిటి? నేర్చుకోవాలి, మార్చుకోవాలి. వాక్యానికి భయపడడం చాలా ఇంపార్టెంట్. మీకు ఒక విషయం చెప్పనా? మీరు దేవునికి భయపడితే ఈ లోకంలో అన్ని రకాలుగా దీవించబడతారు. కానీ వాక్యానికి కూడా భయపడితే పరలోకంలో స్థిరపరచబడతారు, స్థిరపరచబడతారు. ఆమేన్. కాబట్టి వాక్యానికి భయపడే లక్షణం నేర్చుకునే మార్చుకునే లక్షణం. ఇది ఐదవ లక్షణం. ఇక ఆరవ లక్షణం, మానక సువార్తను ప్రకటించే భారము కలిగి ఉండాలి.
మానక సువార్త ప్రకటించాలి, మానక సువార్తను ప్రకటించాలి. సువార్తను వినబడేటట్లు కాదు, అర్థమయ్యేటట్లు సువార్తను ప్రకటించాలి. సో సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ అన్నాడు భక్తుడు. ఆరవ లక్షణం సర్వవేళ సర్వావస్థలలో సువార్తను ప్రకటించే లక్షణం కలిగి ఉండాలి. అప్పుడు మనం ఎప్పుడు తలగానే ఉంటాం, కదలచబడకుండా ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఇక చిట్ట చివరిది ఏడవ లక్షణం, తన కోసమే తాను మొరపెట్టుకొనక దేవుని చిత్తం ఈ భూమి మీద నెరవేరునట్లుగా మొత్తం సార్వత్రిక సంఘం కొరకు ఇర్మియాలాగా మొరపెట్టే లక్షణం ఏడవ లక్షణం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ ఏడు లక్షణం మీలో ఉంటే మిమ్మల్ని పడగొట్టడం సాతాను తరం కాదు, సాతాను సైన్యం తరం కాదు. ఈ ఏడు లక్షణాలు నీలో ఉన్నంత వరకు నిన్ను పడగొట్టడం ఎవ్వరి తరం కాదు. ఏడు స్తంభములు, జ్ఞానమునకున్న ఏడు స్తంభములు ఇవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the Lord.